Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మార్చి 7, 8 తేదీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలని Darsi నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ MLA doctor Buchepalli Sivaprasad Reddy party శ్రేణులకు పిలుపునిచ్చారు. Darsi నియోజకవర్గ పరిధిలోని Darsi, దొనకొండ, కురిచేడు మండల కేంద్రాల్లో ప్రత్యేక సమావేశాలు ఈరోజు నిర్వహించారు. 7వ తేదీన పొదిలి సమీపంలో జరిగే మేమంతా సిద్ధం సభను, అలాగే 8న Darsi నియోజకవర్గ పరిధిలో జగన్ నిర్వహించే రోడ్ షోలో అధిక సంఖ్యలో పార్టీ అభిమానులు, కార్యకర్తలు హాజరు కావాలని శివప్రసాద్ రెడ్డి కోరారు.
దయచేసి గుర్తుపెట్టుకోండి, పెన్షన్దారులను తీసుకునే వాళ్ళందరూ 9 గంటలకు లోపల ఉండాలి. వాళ్ళందరికీ పాసులు ఇస్తాం. ఓన్లీ పెన్షన్దారులకి పాసులు ఇస్తాము. ఇక్కడ మండలం కన్వీనరు, ఎంపీపీ, జెడ్పీటీసీ ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గరలో కూర్చోవచ్చు. అవసరమైన స్టేజ్ ఎక్కే ఛాన్స్ ఉంటుంది. అది కూడా తీసుకో ఎంపీపీకి, జెడ్పీటీసీ, లోకల్ సర్పంచ్. దయచేసి ప్రతి ఒక్కరు జగన్మోహన్ కలవాలనుకుంటారు కానీ అందరూ కలవలేరు. వాళ్ళు సపోజ్ కలవాలనుకుంటే మా ఒక ఊరు నుంచి, ఒక పంచాయతీ, ఒక మండలం నుంచి 100 మందిని కలవాలి. వాళ్ళందరికీ షేక్ హ్యాండ్ ఇస్తే మొత్తానికి 2 గంటలు పట్టిద్ది. 2 గంటలు నేను చూస్తున్నా కదా, రిటర్న్లో సీఎం రిటర్న్లో హెల్ప్ ప్యాడ్కి పోయేటప్పుడు చూస్తున్నా, కలిసినప్పుడు అంత టైం పట్టింది. అందువల్ల అది కూడా అర్థం చేసుకొని మా ఊరు పోయి వచ్చాడో మేము కలవలేకపోయామని ఫీలింగ్ పెట్టుకో. దయచేసి వాళ్ళు ప్రోటోకాల్ ఉన్న వరకు స్టేజ్ ఎక్కుతారు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిన వచ్చినాం. 7 తగ్గించండి, 8 పెంచండి, 7 తగ్గించండి, 8 పెంచండి.
Like, share, subscribe, and get notification.